భద్రాద్రి కొత్తగూడెంలో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో మొత్తం 6 మావోయిస్టులు మృతి చెందినట్లుగా సమాచారం. ఇది ఒక భారీ ఎన్కౌంటర్ గా చెప్తున్నారు. ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లుగా కూడా తెలుస్తోంది. కరకగూడెం మండలం రఘునాథపాలెం అడవుల్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. గాయపడ్డ మావోయిస్టులని పోలీసులు మణుగూరుకు తరలించారు. హతమైన మావోయిస్టులు లచ్చన్న దళానికి చెందిన వారిగా గుర్తించారు. వారి దగ్గర 2 AK-47లు అలాగే 3 SLRలు స్వాధీనపరుచుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగింది భారీ ఎన్కౌంటర్. ఈ ఎన్కౌంటర్ లో 6 మావోయిస్టులు హతం కాగా మరో 2 మావోయిస్టులు తీవ్రంగా గాయపడి పోలీసులకు పట్టుబడ్డారు. వీరంతా లచ్చన్న దళానికి చెందిన వారిగా ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. కరకగూడెం మండలం రఘునాథపాలెం అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ కి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. గాయపడ్డ మావోయిస్టులు ప్రస్తుతం మణుగూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో పోలీసులు గ్రే హౌండ్స్ దళాలు విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ గాలింపులో పోలీసులకు ఇప్పటి వరకు 2 AK-47లు అలాగే 3 SLRలు దొరికాయి. Grey hounds chief Stephen Ravindra నేతృత్వంలో ఈ ఆపరేషన్ జరిగింది. మా ప్రతినిధి నారాయణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. నారాయణ, గాలింపు చర్యలు పూర్తయినట్లేనా?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇటీవల కాలంలో తెలంగాణలో జరిగినటువంటి అతిపెద్ద భారీ ఎన్కౌంటర్ ఇదే అని చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో ఛత్తీస్గఢ్ బోర్డర్ మనకున్నటువంటి సరిహద్దు ప్రాంతంలో ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి తప్ప మన తెలంగాణకు సంబంధించి ఇదే అతిపెద్ద ఎన్కౌంటర్గా పోలీసులు చెప్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం సరిహద్దు ములుగు జిల్లాకు సంబంధించినటువంటి బోర్డర్ రఘునాథపాలెం అటవీ ప్రాంతంలో ఈ రోజు ఉదయం భారీ ఎన్కౌంటర్ జరిగింది. మొత్తం లచ్చన్న దళానికి చెందినటువంటి 6 మావోయిస్టులు కూడా ఘటనా స్థలంలోనే మృతి చెందారు. అయితే ఈ ఎదురు కాల్పుల్లో గ్రేహౌండ్స్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ కూడా గాయాలని వారిని హుటాహుటిన సంఘటనా స్థలం నుంచి అటవీ ప్రాంతం నుంచి భద్రాచలంలో ఉన్నటువంటి ఓ ప్రైవేట్ ఆసుపత్రికి కొద్దిసేపటి క్రితం తరలించారు. వారికి చికిత్స కొనసాగుతుంది. భారీ భద్రత మధ్య ఇంకా అటవీ ప్రాంతంలో భారీ ఎత్తున గ్రేహౌండ్స్ బలగాలు జల్లెడ పడుతున్నాయి. కొంతమంది మావోయిస్టులకు గాయపడినట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే ఈ లచ్చన్న దళానికి సంబంధించి గత కొద్ది రోజులుగా ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి బీజాపూర్, పామేరు అటవీ ప్రాంతంలో వీళ్ళ కార్యకలాపాలు కొనసాగిస్తూ అక్కడి నుంచి మణుగూరు ఇటు కరకగూడెం కేంద్రంగా ఇక్కడ కార్యకలాపాలు విస్తరించడానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇటీవల ములుగు జిల్లా సరిహద్దు ప్రాంతంలో కూడా కొద్ది రోజుల క్రితం ఎదురు కాల్పులు జరిగినాయి. ఆ కాల్పుల్లో ఈ దళం కొద్ది త్రుటిలో తప్పించుకోవడంతో వారి సంబంధించినటువంటి సమాచారం మేరకు పోలీసులు విస్తృతంగా కూంబింగ్ నిర్వహిస్తున్నారు గత కొద్ది రోజులుగా. అయితే పక్కా సమాచారంతోనే బలగాళ్లు వారిని చుట్టుముట్టి ఎన్కౌంటర్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇంకా ప్రస్తుతం ఘటనా స్థలంలో కొంతమంది మావోయిస్టులు మృతి చెందారా లేకపోతే గాయపడ్డ వాళ్ళని పోలీసులకు చిక్కారనేది మరికొద్దిసేపట్లో వివరాలు తెలియబోతున్నాయి. అయితే కొంతమంది ఇద్దరు పోలీసులకు కూడా గాయాలు, తీవ్ర గాయాలు కావడంతో వారిద్దరిని చికిత్స మేము ఇస్తాం మణుగూరు నుంచి భద్రాచలం ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. భారీ భద్రత కొనసాగుతుంది. ఘటనా స్థలంలో మొత్తం చుట్టూ అటవీ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున గ్రేహౌండ్స్ బలగాలు కూంబింగ్ ఆపరేషన్ చేపడుతున్నారు. వీళ్ళైనా ఇంకేమన్నా వేరే దళ సభ్యులు ఏమైనా సంచరిస్తున్నారా లేకపోతే ఇక్కడ కాల్పుల నుంచి తప్పించుకున్నారా అనే విషయాన్ని ధృవీకరించుకోవడానికి పోలీసులు అయితే పెద్ద ఎత్తున అటవీ ప్రాంతాన్ని జల్లెడ పడుతున్నారు. నిన్న చూసాం మనం బీజాపూర్కి సంబంధించినటువంటి ఎన్కౌంటర్లో కూడా పెద్ద ఎత్తున మావోయిస్టులు మృతి చెందారు. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్కు సంబంధించే ఎక్కువగా ఎన్కౌంటర్లు, వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టులకు ఎదురు దెబ్బ తగులుతుంది. కానీ తెలంగాణ భూభాగంలో జరిగినటువంటి అతిపెద్ద ఎన్కౌంటరు, అక్కడ కొంత కూంబింగ్ కార్యకలాపాలు విస్తృతం కావడంతో బోర్డర్ సరిహద్దు ప్రాంతం నుంచి తెలంగాణలోకి ప్రవేశించినట్టుగా పోలీసులకి గత కొద్ది రోజులుగా సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం, మణుగూరు సరిహద్దు అటవీ ప్రాంతాలని విస్తృతంగా తనిఖీలు చేస్తూ కూంబింగ్ ఆపరేషన్ చేపడుతున్నారు. అయితే గత కొద్ది రోజుల క్రితం 2-3 ఘటనలలో ఎదురుకాల్పులు జరిగినాయి. త్రుటిలో ఇటు పోలీసులు ఇటు మావోయిస్టులు కూడా తప్పించుకున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. కానీ ఈ రోజు ఉదయం పక్కా సమాచారం మేరకు వాళ్ళు సమావేశమైనట్లుగా తెలుసుకొని బలగాలు చుట్టుముట్టి ఎదురుకాల్పులు హోరాహోరీగా జరిగాయి. ప్రస్తుతం ఇంకా కూంబింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. కూంబింగ్ ఆపరేషన్ ముగిసిన తర్వాత మరికొన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది.
Right, thank you Narayana.